Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము, నేను మీ గౌతమి. ఈరోజు ఎపిసోడ్ వచ్చేసి వినాయక నిమర్జనం గురించి. నేను ఇప్పుడే బయలుదేరాను, రెడీ అయ్యి. ఎక్కడికి వెళ్తున్నానంటే ఫస్ట్ నల్లగాల్వకి వెళ్తున్నాను. అక్కడ చూసుకొని ఆ తర్వాత మళ్ళీ ఆత్మకూరుకు వస్తాను. ఆత్మకూరులో వినాయకులను కూడా అందరినీ చూయిస్తాను, సరేనా? ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. Going to Nallagaluva. Keys తీసుకురా బొమ్మ. స్కూటీలో వెళ్తున్నా, స్కూటీలో. జస్ట్ ఒక 15 మినిట్స్లో ఇంకా రీచ్ అయిపోయాను నల్లగాల్వకి. చూస్తే ఇక్కడ మా ఇంట్లో పెట్టిన వినాయకుడు దగదగ మెరిసిపోతున్నాడు లైటింగ్లో. ఇంకా దేవుడి దగ్గర మళ్ళీ వచ్చేసి మొక్కుకున్నాను. ఇంకా మొక్కుకొని బొట్టు పెట్టేసుకొని మళ్ళీ ఇంకొకసారి అద్దంలో చూసుకుందామని చెప్పేసి మళ్ళీ ఒకసారి ఎలా చూసుకుంటున్నాను. ఇంకా తర్వాత నల్లగాలువలో కూడా విగ్రహాలు పెట్టారనమాట. ఇంకా నేను ఆ రోజు వచ్చాను కానీ చూడడానికి నాకు టైం కుదరలేదు, అందుకని చెప్పేసి ఆ రోజు వెళ్ళలేదు. ఇంక ఈరోజు లాస్ట్ కదా, ఒకసారి వెళ్ళేసి చూసేసి వద్దాము మా ఆ నల్లగాలువలో స్ట్రీట్లో పెట్టిన వినాయకుడు ఏ విధంగా ఉన్నాడు అని చెప్పేసి. ఇంకా చిన్నగా మా సిస్టరు కదా మా పిన్ని పిల్లలు అందరం కలిసి బయలుదేరాము వినాయకుడి దగ్గరికి. ఇదో ఇక్కడే అనమాట విగ్రహాన్ని పెట్టింది. ఇంకా మేము అక్కడికి వెళ్ళే లోపలే అక్కడ పూజ కంప్లీట్ అయ్యింది. ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళేసి మొక్కుకున్నాము. ఇంకో పక్క దేవుడి దగ్గరికి మొక్కుకోవడానికి వెళ్తుంటేనే మధ్యలో ప్రసాదాలు పంచుతున్నారనమాట. నాకు
నేను జస్ట్ ఒక ఇద్దరి దగ్గర మాత్రమే ప్రసాదం తీసుకున్నాను. ఇంకా లాస్ట్ డే కావడంతో అందరు ప్రసాదాలు తీసుకొచ్చినట్టున్నారు. ఒక 7-8 మంది ప్రసాదాలు పంచుతూనే ఉండే అక్కడ. అయితే ప్రసాదాల్లోకి వచ్చేసి పులిహోర, బెల్లం అన్నము, తర్వాత గుగ్గులు అవన్నీ పెట్టారు. ఇంకా అక్కడి నుంచి మొక్కుకొని ఇంక ఇంటికి వచ్చాము. హరితో చిన్న కాన్వర్జేషన్ ఇక్కడ. అప్పటికే టైం 12:30 అట్లా అవుతుంది. ఇంకా కొంచెం టైం పాస్ కాకపోయేసరికి నేను అలా కాసేపు వీడియో తీసుకున్నాను. ఇంకా తర్వాత అరౌండ్ 1:30 ఆ టైంలో ఇంకా నిమర్జనం స్టార్ట్ అయ్యింది. ఇంకా నల్లగాల్వలో మెయిన్ స్ట్రీట్లో పెట్టిన, అంటే తాండాలో పెట్టిన వినాయకుడు వస్తున్నాడు అనమాట. ఇంకా వస్తుంటే నేను చుట్కీ ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాము. మేమైతే అక్కడి వరకు వెళ్ళలేదు, ఇంకా పాప ఉంది కదా అని చెప్పేసి నేను ఇక్కడే మా ఇంటి మిద్దె పై నుంచి చూస్తున్నాను. ఇక్కడ నార్మల్గా మా చుట్కీ డే మొత్తం అంత యాక్టివ్ ఉండదు, బట్ నిమర్జనం మాత్రం ఫుల్ యాక్టివ్ ఉండే. దాన్ని కూడా తీసుకెళ్ళాం అనమాట నిమర్జనం స్పాట్ దగ్గరికి. ఇంకా కాసేపు తర్వాత ఇవన్నీ పాపనంతాపురం నుంచి వస్తున్నాయి అన్నమాట విగ్రహాలు. బాపనంతాపురంలో పెట్టిన విగ్రహాలు కూడా చాలా పెద్దగా బాగా ఉన్నాయి. పాపనంతాపురం నుంచి వచ్చిన విగ్రహాల వాళ్ళు డీజే పెట్టుకున్నారు. ఇంకా డీజే పెట్టుకొని ముందర ఎంజాయ్ చేస్తూ కలర్స్ వేసుకుంటూ అలా వెళ్ళిపోయారు. ఇంకా ఆ తర్వాత ఇంకా మేము కూడా కలర్స్ వేసుకోవాలి కదా ఇంకా అని చెప్పేసి నేను ఇంట్లో ఉండే కలర్స్ తీసుకొచ్చి ఫస్ట్ అందరికీ ఇంట్లో వాళ్ళందరికీ బొట్లు పెట్టేసి ఆ తర్వాత లైట్గా కలర్స్ కూడా పూసాను. ఆ తర్వాత నాకు కూడా పూసారు. ఇంకా అలాగే రోడ్ మీద ఉన్నాం, ఎందుకంటే బాపనంతాపురం నుంచి విగ్రహాలు వస్తున్నాయి కదా. నాకు తెలిసి బాపనంతాపురం నుంచి ఒక నాలుగో ఐదో విగ్రహాలు వచ్చినాయి. ఇంకా అవి ఇంకా అలాగే రోడ్డు మీద ఉండేసి విగ్రహాలు చూస్తూ ఉన్నాము. చూడండి, నా ముందు నుంచి పాస్ అవుతున్నాయి చూడండి విగ్రహాలన్నీ. ముందర అక్కడ డీజే పెట్టుకొని అందరు డ్యాన్స్ చేస్తున్నారు. అక్కడ వాళ్ళు మామూలుగా బాపనంతాపురం వాళ్ళే కాకుండా ఇక్కడ నల్లగాలువ వాళ్ళు కూడా వెళ్ళేసి అక్కడ ఎంజాయ్ చేస్తున్నారు డీజే దగ్గర. ఇంకా నేను మా సిస్టర్ అందరం అక్కడ కూర్చొని చూస్తూ ఉన్నాము. ఎంతమందికి అలా డీజే సాంగ్స్ వింటున్నప్పుడు మనం కూడా వేస్తే బాగుంటుంది, మనం కూడా వెయ్యాలి అనే భావన కలుగుతుంది? నాకైతే ఖచ్చితంగా ఆ ఫీలింగ్ అనేది ఉంటుంది, సాంగ్స్ వచ్చినప్పుడు డ్యాన్స్ వేయాలని. ఇక్కడ చూడండి, క్యూటీ, క్యూటీ వాళ్ళ ఫ్రెండ్ అనమాట, పక్కింటి అబ్బాయి. ఇంక ఇద్దరు కవర్లు పట్టుకొని ఇంకా ఆడుకుంటున్నారు, ఒకరికొకరు రంగు పూసుకొని ఆడుకుంటున్నారు. మేమైనా చిన్నప్పుడు అట్లా ఆడుకున్నామో లేదో నాకు గుర్తుకు లేదు. ఇంకా ఇప్పుడు కూడా నార్మలే అనమాట. అంత ఎక్కువ అయితే ఎప్పుడు సందడి చేసుకోలేదు. ఎప్పుడు అని అంటే నాకు తెలిసి నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు హోలీకి అనమాట, నా ఫ్రెండ్స్తో బాగా ఎంజాయ్ చేశాను మా ట్యూషన్లో అనమాట. ట్యూషన్ సార్ పర్మిషన్ తీసుకొని బాగా ఎంజాయ్ చేశాను. నాకు బాగా గుర్తుకుంది ఆ విషయము, ఎప్పటికీ మర్చిపోలేను. ఇంకా అన్ని విగ్రహాలు వెళ్తున్నాయి కదా అని చెప్పేసి ఇంకా మా ఇంట్లో పెట్టిన విగ్రహాన్ని కూడా కొంచెం కదిపేసి ఇంకా దేవుడికి హారతి ఇచ్చుకున్నాము. ఇంకా ఆ తర్వాత ఇంకా ఊర్లో వాళ్ళు కొంతమంది వచ్చేసి పిన్ని వాళ్ళకి అందరికీ రంగులు పూసారు. ఇంకా వాళ్ళు రంగులు పూసినది కూడా నేను క్లిప్ తీసుకున్నాను అనమాట. అప్పటి వరకు చాలా ప్రశాంతంగా ఉండే ఇల్లు, ఒక్క వాళ్ళు రంగు పూయడం స్టార్ట్ చేశారు, ఇంకా ఇల్లు మొత్తం రంగు పడిపోయింది. ఇంకా ఆ తర్వాత వేరే అక్క వాళ్ళు కూడా వచ్చేసి ఇంకా అలా కొంచెం ఎంజాయ్ చేశారనమాట పిన్ని వాళ్ళందరూ. ఇంకా ఆ తర్వాత మేము ఇంకా రెడీ అవుతున్నాం అనమాట. మా విగ్రహాన్ని మేమే నిమజ్జనం చేద్దాం అనుకున్నాము. ఇక్కడ చిట్కి చూడండి ఎంత బాగా నవ్వుతుందంటే, నేను పలకరిస్తుంటే తను. ఇది నల్లగాల్వలోనే అట్లా లోపలికి అనమాట ఇంకొక చిన్న విగ్రహం ఇది వచ్చేసి. ఇంకా ఈ విగ్రహం తర్వాత ఇంకా ఊర్లో వాళ్ళు ఉంటారు కదా, కొంతమంది బంధువులు ఉంటారు, వాళ్ళల్లో కూడా కొంతమంది వచ్చి మా అమ్మమ్మకి మా పిన్ని వాళ్ళకి అందరికీ రంగులు పూసారు. ఇంకా మేమైతే రెడీగా ఉన్నాము మా విగ్రహాన్ని మేము తీసుకెళ్ళి నిమజ్జనం చేయడానికి. అయినప్పటికీ ఇంకా మా కార్ డ్రైవ్ చేయడానికి మా పెద్దమ్మ కొడుకు రావాలి. వాడు ఆల్రెడీ అక్కడ ఎంజాయ్ చేస్తున్నాడు. సో వాడి ఎంజాయ్మెంట్ మిస్ అవ్వకూడదు అని చెప్పేసి వెయిట్ చేసి, ఇంకా దేవుడు ఊరు బయటికి వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం, వెయిట్ చేసిన తర్వాత మనం కూడా కలుద్దాం, కలిసి వెళ్దాంలే అని చెప్పేసి కాసేపు వెయిట్ చేసాము. ఇక్కడ చూడండి జనాలు ఎట్లున్నారంటే, వీళ్ళు వేసుకున్న టీ షర్ట్స్ని, టీ షర్ట్స్ వేసుకుంటే టీ షర్ట్స్, షర్ట్స్ వేసుకుంటే షర్ట్స్ అన్ని చింపి పడేస్తున్నారు అనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకా కాసేపు ఇంకా వెయిట్ చేసింది అనమాట చుట్కీ. బట్ చుట్కీ మాత్రం చాలా యాక్టివ్గా ఉండే. ఇంకా మా విగ్రహాన్ని కూడా ఎత్తుకొని వచ్చేసాము. ఇంకా ఇది వచ్చేసి బాపనంతాపురం నుంచి వచ్చిన డీజే ఇక్కడ. ఇంకా అందరూ ఎంజాయ్ చేస్తున్నారు.
అట్లాంటి ఎంజాయ్మెంట్స్ చూసినప్పుడల్లా నాకు ఒకటే అనిపిస్తుంది, మేము కూడా అలా ఎంజాయ్ చేస్తే ఎంత బాగుంటుంది అని చెప్పేసి. కానీ నేను అనుకుంటా, కానీ నా చుట్టుపక్కల వాళ్ళు నాకు అస్సలు సహకరించరు. నేను అనుకుంటా బాగా వేద్దామని చెప్పేసి, మన చుట్టుపక్కల వాళ్ళు కూడా మనతో పాటు వేస్తూ ఉంటేనే కదా మనకు హ్యాపీగా అనిపించి మనం కూడా వేస్తాము. బట్ మా చుట్టుపక్కల వాళ్ళకి వస్తుందో రాదో తెలియదు, కానీ ఎంజాయ్మెంట్ చేయాలనేది అర్థమవుతుందో లేదో తెలియదు, కానీ వాళ్ళు జస్ట్ చూస్తూ ఉంటారు. నేను ఏదో ఎంజాయ్ చేయాలని పోయినా కానీ నేను కూడా అట్లా చూస్తూ ఉంటా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. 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 ఇంకా మా ఇంట్లో పెట్టిన దేవుణ్ణి కూడా తీసుకొని ఇంకా మేము కూడా వెళ్దామని అనుకున్నాము. అప్పటికి లేట్ అయిందనమాట. అప్పటికి అరౌండ్ 5:30 అట్లా అవుతుండే టైము. ఇంకా మా చిన్నోడు ఎంజాయ్ చేసి వచ్చాడు. ఇంకా ఆ తర్వాత విగ్రహాన్ని తల మీద పెట్టుకొని అట్లా డ్యాన్స్ చేసుకుంటూ తీసుకొని వచ్చాడనమాట కార్ వరకు. ఇంకా కార్ వరకు తీసుకొచ్చిన తర్వాత ఇంకా పిన్ని దేవుడిని మీద పెట్టుకొని ఇంకా కార్లో స్టార్ట్ అయ్యాము. నాకు తెలిసి ఎన్ని కిలోమీటర్లు ఉందో నేను అప్రాక్స్ చెప్పలేను, కానీ కొంచెం దూరమే అన్నమాట. బై వాక్ అయితే వెళ్ళలేము. సో అందుకోసమే ఇంకా మేము కార్లో వెళ్తున్నాం అనమాట. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నల్లగాలువ నిమజ్జనం వరకు, అంటే మొత్తం నిమజ్జనం దేవుణ్ణి చేసేంత వరకు నేను ఉంటాను అని. జస్ట్ ఊరికి ఇక్కడ నుంచి తీసుకెళ్ళి దేవుడి దగ్గర అక్కడ పెద్ద వినాయకుడి దగ్గర పెట్టేస్తానని అనుకున్నాను, కానీ అలా జరగలేదనమాట. మా పిన్ని మనమే చేద్దాము అని అన్న కారణం వల్ల ఇంకా మేము సాయంత్రం వరకు నల్లగాలువలోనే ఉండి ఇంకా కారు తీసుకొని ప్రత్యేకంగా మేమే వెళ్ళాము. ఇది వచ్చేసి వెలుగుడికి వెళ్ళే రూట్లో ఉంటుందన్నమాట బ్రిడ్జి. ఆ బ్రిడ్జి దగ్గర నిమజ్జనాలు చేస్తారు పెద్ద వినాయకులని. ఇంకా మేము ఆ స్పాట్కి వచ్చేసాము. అప్పటికే ఈవినింగ్ కాబట్టి ఆవులన్నీ అడ్డం ఉన్నాయన్నమాట రోడ్డు మీద. ఇంకా వాటిని దాటుకొని ఇంకా వచ్చేసాము. ఇక్కడ మేము వెళ్తానే పెద్ద కోతి ఉండిండే, దాన్ని చూసి భయపడినాం. కాసేపు తర్వాత దిగామన్నమాట కారు. ఇంకా కారు దిగేసి సరౌండింగ్స్ మొత్తం ఒకసారి చూస్తే ఎంత విశాలంగా ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత బాగుందన్నమాట. మేము ఎప్పుడు బస్సులలో అలా ఇలా వెళ్తూ చూసే వాళ్ళమే కానీ ఎప్పుడు దిగి అట్లా అయితే వెళ్ళలేదు. బట్ ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాను, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నాకు వాటర్ అంటే చాలా ఇష్టము, అంటే వాటర్లో కూర్చొని ఆడుకోవడం అంటే ఇంకా ఇష్టము. అంటే నాకు ఈత అయితే రాదు, బట్ వాటర్లో ఆడుకోవడం అంటే ఇష్టం అనమాట. నాకు ఎలాగ ఇష్టమో మా మమ్మీకి కూడా వాటర్లో ఆడడం అంటే చాలా ఇష్టము. ఇంకా అప్పటికే ఆల్రెడీ నిమజ్జనం జరిగినట్టుంది, కొన్ని ఫ్లవర్స్ అవి ఇవి కనిపిస్తున్నాయి అనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకా దేవునికి మళ్ళీ ఒకసారి మొక్కుకున్నాం అనమాట. ఇంక ఇప్పుడు నిమజ్జనం అయిపోతుంది, మా దేవుడు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతాడు ఇప్పుడు. సో కొంచెం అట్లా అనేసుకొని మనసులో హ్యాపీగా నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేసుకోవాలి అని చెప్పేసి మనసులో కోరుకుంటూ ఇంకా దేవుడికి మొక్కుకున్నాం అనమాట. ఇంకా మొక్కుకున్న తర్వాత ఆన్ the వేలో పెద్ద విగ్రహం వస్తుందని తెలిసింది. సో అందుకోసమే ఆ లోపల మన విగ్రహాన్ని మనం నిమజ్జనం చేసేసిన తర్వాత ఇంకా పెద్ద విగ్రహం కూడా ఎట్లా నిమజ్జనం చేస్తారు ఏంది అని చెప్పేసి ఉండి చూసి పోదాంలే అని అనుకున్నాం అనమాట. సో అందుకోసమే ఇంకా వెంటనే ఇంకా
దేవుడికి పెట్టిన వస్తువులు అవి ఇవి ఉంటాయి కదా, గరక, తర్వాత దండలు అవన్నీ అవి కూడా వేసేసారు ఫస్ట్. ఆ తర్వాత దేవుడిని మొక్కుకొని ఇక్కడ మా పిన్ని కొడుకు, తర్వాత మా పెద్దమ్మ కొడుకు ఇద్దరు వచ్చేసి ఇక్కడ నిమజ్జనం చేస్తున్నారు దేవుడికి. ఇలా కాకుండా నిమజ్జనం చేసే ప్రాసెస్ వేరే ఉంటుంది. ఆ విధంగా చేసింటే ఇంకా బాగుండు. బట్ మనకు వాటర్ దగ్గరలో లేవు కదా, సో అందుకోసమే అందరు ఇలాగే చేస్తారు కాబట్టి మనం కూడా ఇలాగే చేసాము. ఇంకా మా వినాయకుడి నిమజ్జనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ఇంకా పెద్ద విగ్రహం వస్తుంది కదా, దాన్ని కూడా చూసి పోదామని అనుకున్నాం కదా అని చెప్పేసి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఆ లోపల నేను ఇక్కడ వాటర్ అంతా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వాటర్ అయితే అక్కడక్కడే సుడిగుండం లాగా తిరుగుతుంది అనమాట. ఆ లాస్ట్లో ఎలా ఉందో నేను అంత దూరం పోలేదు, ఎందుకంటే అక్కడ మంకీస్ ఉన్నాయి. బట్ నేనున్న ప్లేస్లో మాత్రం వాటర్లో సుడిగుండం లాగా తిరుగుతున్నాయి. ఇంకా పెద్ద విగ్రహం అయితే వచ్చేసింది. ఇంకా పెద్ద విగ్రహం ఏ విధంగా చేస్తారు ఏమా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము. ఇంకా నేను ఏమనుకున్నా అంటే, ఇప్పుడు మనం నిమజ్జనం చేసిన వెంటనే ఇంటికి వెళ్ళిపోతాం కదా, నేను అదే అనుకున్నాను అనమాట, నిమజ్జనం చేసి ఇంటికి వెళ్ళిపోతామని చెప్పేసి. కానీ నిమజ్జనం చేసిన తర్వాత మళ్ళీ పిల్లకాల్వకి వెళ్తారంట. పిల్లకాల్వకి వెళ్ళి అక్కడ స్నానాలు ఆచరించి తర్వాత ఇంటికి వెళ్తారంట. నాకు ఈ ప్రాసెస్ తెలియదు. ఇంకా ఆ లోపల మళ్ళీ ఇంకో చిన్న వినాయకుడు వచ్చిండే కదా ఊర్లో నుంచి, ఆ వినాయకుడు కూడా వచ్చేసాడు అనమాట. ఇంకా దేవుడికి పెట్టినవన్నీ సామాన్లన్నీ ఫస్ట్ వేసేసారు వాళ్ళు కూడా. ఆ తర్వాత నెమ్మదిగా దేవుడికి హారతి ఇచ్చుకొని ఆయనను పూజించి మొక్కుకొని ఆ తర్వాత పెద్ద విగ్రహాన్ని కూడా ఇక్కడ నిమజ్జనం చేయడం అనేది జరిగింది.
అక్కడ నుంచి వెంటనే ఇంకా పిల్ల కాలువ దగ్గరకు వచ్చేసాము. ఇంకా పిల్ల కాలువలో మా తమ్ముడు వాళ్ళందరూ స్నానాలు చేస్తున్నారు. ఆల్రెడీ ఊర్లో నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా అందరూ ఇక్కడ ఆడుకుంటున్నారనమాట. మా తమ్ముళ్ళు ఇద్దరికి అస్సలు వాటర్ అంటే కొద్దిగా కూడా భయం లేదనమాట. భయం ఉండదు, అందులో వాళ్ళకి బయటికి రావాలనే ఇంట్రెస్టే ఉండదు. ఇంకెప్పుడు వాటర్లో ఆడుతూనే ఉందాం ఆడుతూనే ఉందాం అన్నట్లే అనిపిస్తుంది అనమాట. నాకు కూడా ఇష్టమే అలా ఉండడం, బట్ ఇంకా అప్పటికే లేట్ అయిందనమాట. 6:30 దాటిపోయింది. ఇంకా అందులో చలి పెడుతుంది, వాటర్ ఉన్న ప్లేస్ కదా. సో అందుకోసమే ఇంకా మేమైతే తొందరగానే ఇంకా బయలుదేరాం. బట్ మా చిన్నోడైతే రాలేదు. ఇంకా నేను పెద్దవాళ్ళు వాళ్ళు వచ్చారు కదా ఊర్లో వాళ్ళు, వాళ్ళతో పాటు వచ్చేస్తానని చెప్పేసి ఇంకా అక్కడే ఉండిపోయాడు అనమాట. ఇలా సక్సెస్ఫుల్గా నల్లగాలువలో నిమజ్జనం జరిగింది. ఇదండి నిమజ్జనం వీడియో, నల్లగాలువలో చేసిన నిమజ్జనం video. Thank you for watching my video. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను.
నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu mini entertainments. Thank you for watching. Next video వచ్చేసి ఆత్మకూరులో నిమజ్జనం టైంలో జనాలు ఏ విధంగా ఎంజాయ్ చేశారు అనే వీడియో పెట్టేస్తాను. Bye friends.